సనాతన ధర్మంలో గ్రహణానికి సంబంధించి అనేక పురాణ కథలున్నాయి. సూర్య చంద్ర గ్రహణాలను రాహు కేతువులు మింగడం వల్ల గ్రహణాలు ఏర్పడతాయని పురాణాలు చెప్తున్నాయి. అందుకనే ఈ గ్రహణ సమయం కష్టకాలంగా పరిగణిస్తారు. హిందువులు గ్రహణ సమయంలో కొన్ని మంత్రాలను జపించడం, దాన ధర్మాలు చేయడం వంటివి చేస్తారు. ఈ సంప్రదాయం ఆధ్యాత్మికంగానే కాదు, శాస్త్రీయంగా కూడా విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ఈ నెలలో ఏడవ తేదీన చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఈ గ్రహణం భారతదేశంలో కనిపించనుంది. కుంభరాశిలో ఏర్పడనున్న ఈ చంద్రగ్రహణం రాహుగ్రస్త చంద్రగ్రహణం అని పండితులు చెప్తున్నారు. ఈ గ్రహణం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుందట. ఆ రాశులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది mesha rasi. ఈ రాశికి చెందిన వ్యక్తులు చంద్రగ్రహణం తర్వాత ఆర్థిక లాభాలు పొందే అవకాశం ఎక్కువగా ఉంది. ఏ పని మొదలుపెట్టినా ఎటువంటి అడ్డంకులు లేకుండా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఉద్యోగులకు జీతం పెరుగుదల ఉంటుంది. వీరు తమ పూర్వీకుల ఆస్తిని పొందే అవకాశం ఉంది. నిరుద్యోగులు ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మొత్తానికి ఈ రాశి వారికి చంద్రగ్రహణం తర్వాత పట్టిందల్లా బంగారమే అవుతుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. రెండవది vrushabha rasi. వీరికి చంద్రగ్రహణం తర్వాత శుక్రబలం పెరుగుతోంది. దీంతో సంపాదన పెరిగే అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తోంది. అదనపు ఆదాయం లభిస్తోంది. కొన్ని గ్రహాల అనుకూలంగా మారతాయి. దీంతో ఈ రాశికి చెందిన వ్యక్తుల కష్టాలన్నీ తొలగిపోతాయి. వ్యాపారస్తులు లాభాలను పొందుతారు. కుటుంబ సభ్యుల మీద ఉన్న సమస్యలు తొలగి సంతోషంగా ఉంటారు. మూడవది tula rasi. ఈ రాశికి చెందిన వ్యక్తులకు ఈ నెల ఏడు నుంచి పట్టిందల్లా బంగారమే అవుతుంది. చేపట్టిన పనులు పూర్తి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారస్తులు పెట్టుబడిపై లాభాలను ఆర్జిస్తారు. ఆదాయం పెరుగుతోంది. పెళ్లి ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. కొత్త పనులు ప్రారంభించాలనుకుంటే ఈ సమయం శుభ తరుణం. భాగస్వామి వ్యాపారం చేయాలనుకుంటే అనువైన సమయం. అకస్మాత్తుగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. నాలుగవది dhanussu rasi. వీరు తల్లిదండ్రుల సహకారంతో వృద్ధి సాధిస్తారు. ఎప్పటి నుంచో పరిష్కారం కాని ఆస్తి వివాదం నుంచి బయటపడతారు. సోదరుల మధ్య బంధం పెరుగుతోంది. ఆర్థిక సంబంధించిన వివాదాలు తొలగి అన్ని విధాల లాభాలను పొందుతారు. గురుబలం ఎక్కువగా ఉండడంతో ఈ రాశికి చెందిన యువతి యువకులకు పెళ్లి ప్రయత్నాలు చేస్తుంటే వివాహం కుదిరే అవకాశం ఉంది. శుభవార్తలు వింటారు. పోటీ పరీక్షలు రాసే స్టూడెంట్స్ సక్సెస్ అందుకుంటారు. ఐదవది makara rasi. వీరు చేసే ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాల ద్వారా లాభపడతారు. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఆకస్మిక ధనలాభం పొందుతారు. అదే సమయంలో ఖర్చులు విపరీతంగా చేస్తారు. వస్తువులు కొనే విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. ఆరవది meena rasi. వీరు తల్లిదండ్రుల సహకారంతో వృద్ధి సాధిస్తారు. ఎప్పటి నుంచో పరిష్కారం కాని ఆస్తి వివాదం నుంచి బయటపడతారు. సోదరుల మధ్య బంధం పెరుగుతోంది. ఆర్థిక సంబంధించిన వివాదాలు తొలగి అన్ని విధాల లాభాలను పొందుతారు. గురుబలం ఎక్కువగా ఉండడంతో ఈ రాశికి చెందిన యువతి యువకులకు పెళ్లి ప్రయత్నాలు చేస్తుంటే వివాహం కుదిరే అవకాశం ఉంది. శుభవార్తలు వింటారు. స్టూడెంట్స్ సక్సెస్ అందుకుంటారు. అది విషయం.